తొలకరి జల్లులు తొలకరి వానలు.
అందరూ పడుకున్నారు చక్కని.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. మీరు లాస్ట్ వీడియోలో చూసారు, పిల్లల్ని వదిలేసి ఒక ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నాను. అయితే 3 డేస్ వరకు రాను అని లాస్ట్ వీడియోలో చెప్పాను. బయలుదేరడం కూడా మీరు చూసారు. అక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది ఈ వీడియో. ఇంటి దగ్గర నుంచి ఈవినింగ్ 5కి స్టార్ట్ అయ్యాను. ఆటోలో వెళ్తున్నాం. దారిలో వెళ్ళేటప్పుడు ముత్యాలమ్మ గుడి ఉంటుంది. అక్కడ ఒకసారి ఆటో దిగి దండం పెట్టుకుని మళ్ళీ స్టార్ట్ అయ్యాం. అయితే నేను ఒకదాన్ని మాత్రం వెళ్ళట్లేదు, నాతో పాటు చెల్లి ఉంది. అలాగే మా రిలేటివ్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో వెళ్తున్నాం. మేము బయలుదేరాక ఆకాశం మొత్తం చాలా విపరీతంగా మబ్బు పట్టేసింది. దూరం నుంచి అయితే మనకి మీకు చూస్తుంటే వాన కూడా కురుస్తుంది. అటు సైడ్ మొత్తం చాలా ఫుల్గా మబ్బు ఉంది. అయితే అక్కడ దండం పెట్టుకుని మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. మనకి దారిలో ఇంకొక గుడి కూడా ఉంటుంది, కొండాలమ్మ గుడి ఉంటుంది. అక్కడ కూడా ఆగి ఒకసారి దండం పెట్టుకుని అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాం. ఈ గుడి దగ్గర ఉన్నప్పుడే కరెక్ట్గా విపరీతమైన గాలివాన స్టార్ట్ అయింది.
తొలకరి జల్లులు తొలకరి వానలు.
ఫుల్గా గాలి అలాగే వాన. ఆటో వెళ్తుంటే వాన లోపలికి వచ్చి అందరం తడిసిపోతున్నామని చాలాసేపు ఆటో ఆపే ఉంచారు. ఎంతసేపు చూసినా వాన తగ్గట్లేదని ఇంక మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. ఇంక వాన తగ్గడం లేదు. ఇక నేనైతే ఆటోకి చివరి కూర్చున్నాను అనమాట. మొత్తం ఫుల్గా తడిసిపోయాను. వాన మొత్తం లోపలికి వచ్చేసింది. మొత్తం ప్యాంట్ కానీ టాప్ కానీ మొత్తం తడిసిపోయింది.
తొందరగా వచ్చి వాన తొందరగా వచ్చి.
ఇక ఈ వాన తగ్గేటట్టు లేదు, తుఫాన్ కింద అనిపించింది. అందుకే ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట మెల్లగా. ఇంకా ఆల్రెడీ తడిసిపోయాం, ఇంక తడిసినా సరే ఏముందిలే అన్నట్టుగా ఇంకా స్టార్ట్ అయిపోయాం. మనకి లేట్ అయిపోతుంది కదా, అప్పటికే 6:30 7 అలా అయిపోయింది. ఇక నేనైతే ఫుల్గా తడిసిపోయి విపరీతమైన చలి.
ఫోన్ జాగ్రత్త పిల్ల.
ఇక ఈ వానకి రోడ్డు మొత్తం ఫుల్గా నీళ్ళతో నిండిపోయింది. ఈ వాటర్ చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది ఎంత ఫుల్గా వచ్చిందో వాన. ఏదో వరద వచ్చినట్టుగా ఉంది, అంత గట్టిగా వచ్చిందనమాట వాన.
ఆల్రెడీ నేను ఫుల్గా తడిచిపోయి ఉన్నాను కదా వానలో. ఆటో వెళ్తుంటే చల్లగా లోపలికి వస్తుంటే నిజంగా చలి పెట్టింది, ఇలా వణికిపోయాను అనమాట. మనం కొంచెం దూరం వచ్చాక వాన అయితే కొంచెం కూల్ అయింది. అప్పుడు కొంచెం ఓకే అని త్వర త్వరగా ఇంకా ఆటో ఫాస్ట్గా వెళ్ళిందనమాట. ఆటో కట్టించుకుని వెళ్ళాం కాబట్టి ఎలా ఉంది, మేమైతే బైక్స్ మీద వెళ్దారనుకున్నాం. అప్పుడైతే ఇంకా ముద్ద ముద్దగా తడిచిపోదు.
సో
మేము ఎక్కడికి వెళ్తున్నామంటే చెప్తాను. నేను మా ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉంటాం ఈ నైట్. ఫైనల్లీ ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. లంచ్ చేసి పడుకున్నాం, ఎందుకంటే రేపు త్వరగా లెగాలి.
అందరూ పడుకున్నారని చెక్కని మనం కొన్ని దెయ్యాల్లో తిరుగుతున్నాం రోడ్ల మీద. మరి ఇది అడ్డొచ్చేస్తుంది దీనికి.
అదా ఇప్పుడు స్లాష్ ఆన్ చేయి.
ఆన్ చేసాను.
స్లాష్.
మార్నింగ్ 2 అయింది. 2కి లేచి గబగబా బ్రష్ చేసి స్టార్ట్ అయ్యాం మళ్ళీ. ఆంటీ వాళ్ళ ఇంట్లో పడుకోవడానికి ప్లేస్ లేదు, చాలా మంది ఉన్నాం కదా, అందుకే లంచ్ చేసి చిన్నమ్మ వాళ్ళ ఇల్లు పక్కనే వాళ్ళ ఇంట్లో పడుకోవడానికి వెళ్ళాం. పెద్దవాళ్ళందరూ ఆంటీ వాళ్ళ ఇంట్లో స్టే చేశారు. మా చిన్నపిల్లలందరం మాత్రం ఇక్కడ చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో పడుకున్నాం. అయితే మనం అక్కడికి వెళ్ళడానికి ఒక బస్ అలాగే ఒక కారు పెట్టారు.
నాకైతే
అయితే బస్ కంఫర్ట్ అనిపించింది, అందుకే బస్ ఎక్కేసి కూర్చున్నాను.
మేము
కరెక్ట్గా 2కి స్టార్ట్ అయ్యాం. ఓన్లీ బ్రష్ చేసి స్టార్ట్ అయిపోయాం, స్నానం అది ఏమీ చేయలేదు.
సో
ఫైనల్లీ వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు టైం మార్నింగ్ 5 అవుతుంది. చికెన్ షాప్ దగ్గర అయితే ఆగాము. నేను ఆంటీ వాళ్ళ ఊరు పేరు అయితే చెప్పలేదు కదా, ఆంటీ వాళ్ళ ఊరు పేరు కామర్లకోట. మనం చికెన్ మటన్ షాప్ దగ్గర ఆగాం కదా, ఇందుకోసమే కోళ్ళు తీసుకోవడం కోసం.
ఇప్పుడు
చూపించిన షాప్ హోల్సేల్ షాప్. ఇక్కడైతే మనకి కోళ్ళు తక్కువ రేటు దొరుకుతాయని ఇక్కడైతే తీసుకున్నాం.
మొత్తం
మొత్తం 16 కోళ్ళు తీసుకున్నాం, అంటే అందరికీ కలిపి 16 కోళ్ళు అయితే తీసుకున్నాం.
సో
మెల్లగా మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. అలా వెళ్తూ వెళ్తూ ఉండగానే మార్నింగ్ అయిపోయింది. సన్ రైజెస్ చూడండి ఎంత బాగా వస్తుందో.
నైట్
పడుకునే ముందే ఫోన్స్ కి ఫుల్ గా ఛార్జింగ్ పెట్టేసి పడుకున్నాం, ఎందుకంటే వీడియోస్ తీయాలి కదా మనకి. సో అందుకోసం ఫుల్ గా ఛార్జింగ్ ఉండాలి కాబట్టి ఛార్జింగ్ పెట్టేసి అప్పుడు పడుకున్నాం.
నార్మల్
నార్మల్గా అయితే నాకు అసలు ఏసీ పడదు, ఇది ఏసీ బస్సు. ఇక చూడండి నాకు అసలు ఎలా పడితే అలా ఉంది. అయినా సరే అలా మెల్లగా నేను చెల్లి అయితే వీడియోస్ అన్ని కవర్ చేస్తాం.
సం
మొత్తం ఈ vlog అంతా రెండు మొబైల్స్తో కానీ తీస్తేనే కానీ అవ్వలేదు. ఒక పక్క చెల్లి, ఒక పక్క నేను తీస్తూనే ఉన్నాం వీడియోస్ మొత్తం. ఇక ఇక్కడ నుండి అయితే మనకి సిగ్నల్స్ ఆగిపోతాయి, ఫోన్స్కి సిగ్నల్స్ ఉండవంట. ఇది మొత్తం కొండలు అలాగే forest ప్లేస్, సిగ్నల్స్ ఉండవు కాబట్టి ఇంట్లో వాళ్ళు కంగారు పడతారని ఒకసారి అమ్మకి మా హస్బెండ్కి కాల్ చేసి మేము దగ్గరలో ఉన్న సిగ్నల్స్ ఉండవు కంగారు పడకండి, మళ్ళీ నేనే కాల్ చేస్తే సిగ్నల్స్ వచ్చాక అని చెప్పి మళ్ళీ మనం రిటర్న్ ఇంటికి వచ్చేంత వరకు మనకి సిగ్నల్స్ ఉండవు.
ట పాము
మళ్ళీ ఇక్కడ నుంచే సిగ్నల్ స్టాప్ అయిపోయింది. ఇంకా మొత్తం ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ మొత్తం forest ప్లేస్, ఓన్లీ కొండలు అలాగే మొత్తం అడవులు మాత్రమే ఉంటాయి, ఇంకేముండవు.
క
మనకే మధ్య మధ్యలో ఒక్కొక్క చిన్న చిన్న ఊరు తగులుతుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ కొండలు, మళ్ళీ forest, ఇలాగే అనమాట.
మాట
మనమే కాదు వెళ్ళేది, చాలా మంది వెళ్తున్నారు. దారి పొడుగు ఇలా కనిపిస్తూనే ఉన్నారు. చూడండి ఎంతమంది వెళ్తున్నారు. అయితే మనకి దగ్గరకు వచ్చాక కోళ్ళు కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ మాత్రమే ఉంటాయి, ఇంకొంచెం దూరం వెళ్ళాక కోళ్ళు ఉండవు. మనం కావాలంటే కోళ్ళు ఇప్పుడే తీసుకోవాలి.
ఇదంతా సోది బాగా చెప్తున్నావు, ఎందుకు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటో మాత్రం చెప్పడం లేదు అని అనుకుంటున్నారా?
మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే నేను చెప్పను, మీరే గెస్ చేయండి. గెస్ చేసి నాకు కామెంట్ చేయండి. అసలు చూద్దాం ఎంతమంది కరెక్ట్గా చెప్తారో లేదో. మీకు వీడియోలో ఆల్రెడీ ఇంటి ఇచ్చేసాను.
తో
నేను కోళ్ళు తీసుకున్నా. మనం వెళ్ళేది forest ప్లేస్కి, అక్కడ మొత్తం కొండలే ఉంటాయి, సిగ్నల్స్ ఉండవని చాలా ఇంటిచ్చాను. ఎవరు కనిపెడతారో చూద్దాం.
చ
చాలా మంది మామూలుగా కాదు, గుంపులు గుంపులుగా వెళ్తున్నారు అనమాట. మొత్తం ఈ వెహికల్స్ అన్ని ఆ ప్లేస్కి వెళ్ళే వాళ్ళే. బస్సులో ఉండగానే పిల్లలకి ఒకసారి ఫోన్ చేశాను, మమ్మీ జాగ్రత్త మమ్మీ, పులులు ఉంటాయేమో పాములు ఉంటాయేమో అని వాళ్ళు చాలా ధైర్యం చెప్తున్నారనమాట. నాకు భయపడుతున్నారు పిల్లలు కదా, వాళ్ళకి తెలియదు కదా, అంటే forest ప్లేస్ అని చెప్పాను కదా, సో వాళ్ళు కంగారు పడుతున్నారు. అదేం లేదమ్మా, అక్కడ మనం మాత్రమే కాదు చాలా మంది ఉంటారు, మీరు ఏం కంగారు పడకండి అని కొంచెం సర్ది చెప్పాను వాళ్ళకి.
వెళ్ళ
దానికి కూడా ప్లేస్ లేదు, మొత్తం వెహికల్స్ అడ్డు పెట్టేశారు. సో ఫైనల్లీ అయితే చాలా దగ్గరికి వచ్చేసాం మనం, చాలా దగ్గరలో ఉన్నాం. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి, ఏం చేసాం, ఇవన్నీ నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి.
ఎక్క
ఈ లోపు నేను ఇచ్చిన హింట్స్ ప్రకారం ఎవరైనా గుర్తుపడితే నాకు కింద కామెంట్ చేయండి, చూద్దాం అసలు ఎంతమంది గుర్తుపట్టారో ఏం.
ఈ నీటో
నిజంగా journey అయితే చాలా బాగా అయ్యింది. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళాలి కంపల్సరీ.
సో
వెళ్ళేటప్పుడు అయితే నా journey ఎలా సాగింది మీరు చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.
కదా కొత్త.
కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.